Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభుయేసు క్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. ఈ దినము ఎవరు ఎదుటైతే నీవు అవమానమును పొందుకుంటున్నావో, ఎక్కడైతే అవమానము కలిగి జీవిస్తున్నావో, ఎక్కడైతే ఆర్థిక పరముగా చితికిపోయావో, ఎక్కడైతే నిరుద్యోగిగా ఉన్నావో, ఎక్కడైతే మరి జనులు చూసినప్పుడు ఇంకా వీరి యొక్క స్థితి ఇంతే అని అవమానింపబడుతున్నావో, నీ కొరకే ప్రభుయేసు క్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో, ఎవరైతే నిన్ను నిందిస్తున్నారో వారి ఎదుట నిన్ను గొప్ప చేయడం నేను ఉద్దేశించున్నాను, నిన్ను గొప్ప చేటుకు మొదలుపెట్టాను అని ప్రభుయేసు క్రీస్తు వారి పరిశుద్ధాత్మ దానికి ఇది నీతో మాట్లాడుతుండగా భయపడొద్దు, దేవుని నమ్మిక ఉంచి నీవు ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన్ని నీతో మాట్లాడుతున్నాడు. ఆ దినము యెహోషువను దేవుడు ఏర్పరచుకున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా, మరి అప్పుడు యెహోషువ అంటున్నాడు, నిన్ను చిన్న బాలుడిని కదా అన్నప్పుడు మోషేకు తోడయ్యుంట్లు నీకును నేను తోడయుండి నేను నీకు సహాయం చేసేదను, నువ్వు ముందుకు సాగు అని ఆ దినము యెహోషువను బలపరిచాడు ప్రభుయేసు క్రీస్తు వారు. ఆ విధముగా ఈ దినాన నిన్నును బలపరుస్తూ ముందుకు సాగమంటున్నాడు కనుక నీ దైనందిన నీ దినచర్యను ఆగిపోకుండా ముందుకు సాగగలిగితే వారి కన్నులు ఎదుట ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో వారి కన్నులు నిన్ను గొప్ప చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి ఆయన వాక్యం ప్రార్థించగలిగితే గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. నీ ప్రియులు ఈ దినము నీ వాగ్దానం వినుచు చూచుతున్నారు గనుక యెహోషువకు ఏ విధమైన వాగ్దానమునిచ్చి నడిపించావు, అట్టి విధమైన వాగ్దానం నీ బిడ్డలకు ఇచ్చినావు కనుక యెహోషువ నడిపించిన రీతిగా నీ బిడ్డలందరినీ నడిపించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.